Audio Jungle.
ఎక్కడ? ఆ, అదే అదే ఈ గేటేగా, బండి కూడా మన గేటేగా. సరే.
నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం మారిన తర్వాత ఏదైతే కనుక అక్రమ రేషన్ బియ్యం అక్కడ సీజ్ the ship అన్నారో అక్కడి నుంచి మొదలైంది. ఇక్కడ దర్జాగా చెప్తున్నారు ఎవరు, బాబ్జీ గారి కుటుంబం అంతా ఇక్కడే ఉంది. నాకెందుకు నవ్వు వస్తుందంటే వీళ్ళు దాదాపుగా ఎనభై ఐదు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తా దాదాపుగా కేసులన్నీ కూడా ఈ వీళ్ళ మొత్తం ఫ్యామిలీ మీద నాకు తెలిసి అరవై డెబ్బై ఒక వంద కేసులు ఉన్నట్టున్నాయి. జయ గారు అని చెప్పి ఇంకొక అతను ఉన్నాడు, వీళ్ళ తమ్ముడు గారు అంట, ఇప్పుడే చెప్పారు. మూడు రోజులైంది ఇక్కడ బియ్యం ఉన్నాయని చెప్పని. మూడు రోజుల నుంచి ఎంఆర్ఓ కానీ డీటీ కానీ లేకపోతే అధికారులు కానీ ఎవరు రాలేదు. నేను ఒక విలేకరు గారితో నిన్న ఎంఆర్ఓ గారికి చేపిస్తే ఆయన అంటాడట, ఈయన ఏదో బిల్లు తీసుకొస్తా అన్నాడంట, ఆ బిల్లు కొనుక్కున్నాయని చెప్పి చెప్పారంట. ఏమంటే కొనుక్కున్నాయి అయితే ఒక చోట స్టాక్ పెట్టుకుని పక్కన ఉంటాయి, అంతేగాని ప్రజలు ఇక్కడ డైరెక్ట్గా వచ్చి మూటలేసి ఈయన డబ్బులు ఇచ్చి చెల్లిస్తుంటే అవి కొనుక్కున్నాయి అవుతాయా? ప్రజల దగ్గర నుంచి కొనుక్కున్నారా లేదంటే కనుక మీ దగ్గర నుంచి కొనుక్కున్నారా? అది ఏంటి అంత భయపడుతున్నారండి? అసలు మీ మీ చట్టాలకి ఇలాంటి ప్రజలు భయపడాలి, అంటే ఇలాంటి దొంగ వ్యాపారం చేసి ఇక ఇలాంటి మా దొంగ బాబుజీ గారు భయపడాలి, అంతేగాని మీరు చట్టం చట్టాన్ని చేతిలో ఉన్న మీరు భయపడితే రేపొద్దున అంత విచ్చలు తేయడం అయిపోద్ది ఇదంతా కూడా. ఇప్పటికీ కూడా ఇదిగో మీరు బాబ్జీ గారు లేరన్నారు, సార్ కెమెరా అటు పెట్టుకోండి, కాలు మీద కాలేయండి బాబ్జీ గారు, తీయకూడదు బాబ్జీ గారు, వేయండి. ఈయన బాబ్జీ ఇక్కడే ఉంటే తాళాలు ఇక్కడే ఉన్నాయి, ఏ రా రా రావడానికి ఏంటి మీకు,
అలాగే అలాగే
ఎందుకు సుస్సు పోస్తున్నారు నాకు అర్థం కావట్లే అధికారులు ఇలాంటి ఈ రోజున అందరూ కూడా.
అలాగే అలాగే.
లేదా మీరు మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఒక ఒక పది రోజులు వెళ్ళిపోండి ఇటన్నా, మీ అధికార చట్టాన్ని ఆ ఎమ్మెల్యే పదవిని నాకు ఇస్తే పదే పది నిమిషాలు ఇక్కడ కూర్చున్నారు కదా వ్యక్తి, పీడీ యాక్ట్ కట్టి లోపల పంపిస్తా. చేతకాని తనం, చేతకాని వ్యవస్థ. అసలు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారో లేదో అర్థం కావట్లా, అధికారులు ఉన్నారో లేదో అర్థం కావట్లా. మేము ఎనభై సంవత్సరాల నుంచి చేస్తున్నామని చెప్పి వీళ్ళు చెప్తా ఉంటే ఇంకా మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఇది సాయంత్రం కల్లా సీజ్ అయిందా సరే సరే, లేదా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, డిటి గారు అందరూ కూడా మీరు మీకు రాజీనామా చేసి మీ సిఎస్ గారికి చెల్లిపోండి. ఎందుకంటే మీరు చట్టాన్ని కనుక మీరు చర్యలు తీసుకోకపోతే నేను నేను ఆ చట్టాన్ని చేతిలో తీసుకోవాల్సి వస్తుంది.
నాదెండ్ల మనోహర్ గారు, ఇది నేను మళ్ళీ మీకు పంపిస్తున్నాను. మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది మీ ఇష్టం. మీరు కనుక ఈవినింగ్ సాయంత్రం లోపు ఇది సీజ్ చేయలేదా, మీ అందరికీ ఈయన నోటీసులు పంపించడం కాదు, మీకు సాక్షాత్తు ప్రూఫులతో సహా నేను పంపిస్తే మీరు చర్యలు తీసుకోకపోతే నేను మీకు నోటీసులు పంపించాల్సి వస్తుంది. మీరు ఏదైతే కనుక అతను కొనుక్కున్నాడు అన్నారో, ఏదైతే కనుక ఇక్కడ ప్రజలు మూటలేసి వెళ్తున్నారో అదంతా కూడా సాక్షాత్తు కళ్ళారా చూశారు. మీకు విజువల్స్ కూడా పంపించా. ఎంఆర్ఓ గారు అందాం అనుకున్నా రెస్పెక్ట్ పోయింది. మిస్టర్ ఎంఆర్ఓ, నీ వాట్సాప్ చూసుకో. సౌత్ ఎంఆర్ఓ, డీటీ మహిళ అమ్మ నిన్నేమనలేకపోతున్నా, నువ్వు ఇక్కడ రావడానికి భయపడుతున్నావు. మీరేం చెప్తున్నారంటే మాకు సజెషన్ సార్, విజిలెన్స్ వాళ్ళని సపోర్ట్ ఇవ్వండి సార్ అని చెప్పని. నేను విజిలెన్స్ ఎస్పీ గారికి పంపించి సీఐని ఇక్కడ పంపించాలంటే ఐదు నిమిషాలు. కానీ నా ఉద్దేశం ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అంత ఎందుకు అంత పోసుకుంటుంది అనేది నాకు తెలియాలి. అందుకే నేను ఎవరికి కూడా విజిలెన్స్ వాళ్ళని కూడా రావద్దని చెప్పా. మీ నేను మీకే చెప్పా, మీరే రావాలి. మీరు వచ్చేంత వరకు కూడా ఇక్కడ నా మనుషులు ఉంటారు. ఎట్లాగ ఇక్కడ విఆర్ఏ విఆర్ఓ ఉండాలి, వాళ్ళు ఎలాగో లేరు. నా మనుషులు ఇప్పుడు ఇక్కడ నిఘా ఉన్నారు, ఎప్పటికప్పుడు వీడియోలు తీసి నాకు పంపిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మీకు వస్తాయి. మీరు వస్తారా, డ్యూటీ చేస్తారా లేదా అనేది మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. సాయంత్రం ఆరు ఏడు గంటలలోపు సీజ్ చేస్తే చేయండి, లేదా సిఎస్ గారికి మీ రాజీనామా లెటర్లు ఇచ్చేసి వెళ్ళిపోండి.
Audio Jungle.